రావులపాలెం వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ కార్యకర్త సింగయ్య మృతికి CM చంద్రబాబు నాయుడే ముమ్మాటికి కారణమని, జగన్కు సరైన రక్షణ గాని రూప్ పార్టీని కూడా ఏర్పాటు చేయలేదన్నారు. A1గా డ్రైవర్, A2గా జగన్ కాకుండా సింగయ్య మృతికి A1గా చంద్రబాబు, A2గా హోంమంత్రి, A3గా డీజీపీని పెట్టాలన్నారు. యోగాంధ్ర కార్యక్రమానికి 300 కోట్ల ప్రజాసొమ్ము వృధా చేయడం సరికాదని విమర్శించారు. 48 గంటలు కాదు 48 రోజులు గడిచినా ఇంకా రైతుల బకాయిలు చెల్లించలేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ గారి యొక్క రెంటపాళ్ళ టూర్లో ఏదైతే ఒక అపశృతి మా కార్యకర్త సింగయ్య మృతి చెందారో వారి మృతి పట్ల మేము సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నాం. మొట్టమొదటిది పరామర్శకో లేకపోతే ఒక విగ్రహావిష్కరణకు వెళితే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత లేదా అని అడుగుతున్నా. ఏదైతే మరి సింగయ్య అనేటువంటి వ్యక్తి మా పార్టీ కార్యకర్తే మరి చనిపోయినటువంటి సందర్భం ఇవాళ ఇందులో మరి నిందితులు A1గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని పెట్టాలి, A2గా హోమ్ మినిస్టర్ని పెట్టాలి, A3గా రాష్ట్ర డీజీపీని పెట్టాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. ఎందుచేతంటే మరి ప్రతిపక్ష నాయకుడు అందులో విపరీతమైన క్రేజ్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మరి ఒక కార్యక్రమానికి వస్తూ ఉంటే మీకు బాధ్యత లేదని అడుగుతున్నా. రోప్ పార్టీ మీరు పెట్టుంటే ఇవాళ ఈ యొక్క దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చిండేదని అడుగుతున్నా. మరి అటువంటి కార్యక్రమాలు మీరు చేయకుండా ఆయనకి కనీసం భద్రత కూడా కల్పించకుండా ఏదో రకంగా ఆయన హతమార్చాలనే ప్రయత్నంగా మేము భావిస్తూ ఉన్నాం. అందుచేతే మీరు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వడంలో వెనకడుగు వేస్తున్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మరి ఇవాళ పేపర్లో చూసాం, అదేమిటంటే మరి A3గా A1గా ఏదో డ్రైవర్ని పెట్టామని జగన్మోహన్ రెడ్డి గారు మరి వాహనం ప్రయాణం చేస్తున్నటువంటి వాహనానికి డ్రైవర్గా ఉన్నటువంటి వ్యక్తికి ఏదో A1గా పెట్టామని, A2గా A3గా జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టామని, వైవి సుబ్బారెడ్డి గారిని పెట్టామని, ఇంకా ఉన్నటువంటి ఇతర పేరు నాని గారిని పెట్టామని వారు ఇవాళ పేపర్లో మేము చూసాం. మరి ఇది ఏ రకంగా ఉంటే మీరు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళడాన్ని ఆపడం కోసం ఇట్లాంటి తప్పుడు కేసులు మీరు పెడుతున్నారే. మరి ఒక్కసారి తెలిసే ఈ ప్రమాదం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, కావాలని ఎలా చేశారని మీరు చెప్తున్నారే. మరి దీనికి మీరు సెక్షన్ 105 సెక్షన్ మరి ఏదైతే మీరు ఇందులో ఉన్నటువంటి సెక్షన్లు కూడా 105, అదేవిధంగా BSN 105, అలాగే 49 సెక్షన్లు మీరు వేస్తున్నారు కదా. మరి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారికి మీడియా పిచ్చి ద్వారా ఉండేటువంటి కార్యక్రమం ద్వారా పుష్కరాలు జరిగితే ఆయన వస్తున్నప్పుడు జన ప్రవాహం నుంచి ఆయన వస్తున్నప్పుడు ఒక బిల్డప్ ఇచ్చి దాన్ని అప్పుడు కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు చేద్దామని చెప్పి పిచ్చితో ఆ రోజున 28 మందిని మరి పొట్టన పెట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారి మీద ఏ కేసు కట్టాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఏదో ఒక సామెత ఉంది, బావ కళ్ళలో ఆనందం చూడడం కోసం ఈ మర్డర్ చేశానని ఏదో సినిమాలో డైలాగ్ కూడా చూసాం. అలాగే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మోడీ బావగారి యొక్క కళ్ళలో ఆనందం చూడడం కోసం ఏదైతే మోడీ గారి ద్వారా మరి పవన్ కళ్యాణ్కే ప్రతిసారి చాక్లెట్ ఇస్తున్నాడు, ఈసారి లోకేష్కి ఇప్పించాలని ఒక విఫల ప్రయత్నంతో 300 కోట్ల రూపాయలు ఇవాళ యోగా దినోత్సవం పేరిట మీరు దుబారా చేశారని చెప్పి ఈ సందర్భంగానే మనవి చేస్తూ ఉన్నా. ఇంటమే 46, 48 గంటల్లో ఇస్తామన్న డబ్బు మరి రైతుల ధాన్యం బకాయిలు 48 గంటల్లో ఇస్తామని చెప్పి 50 రోజులు 48 రోజులు గడుస్తున్నా మొద్దు నిద్రపోతున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ లేదా ఎమ్మెల్యేలు కానీ ఈ ప్రభుత్వం కానీ మత్తు నిద్ర వీడి వారికి ఇమీడియట్గా ధాన్యం బకాయిలు రిలీజ్ చేయాలని చెప్పి సందర్భంగా మరి కోరుతున్నాం. నీ చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో. మరి యువత కోసం నేను 500 కోట్ల ఒక 500 మందికి మరి ఎవరైతే మత్తిచ్చిన పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడాలి. ఆయన కూడా మరి ఎంచేత బ్లాక్మెయిల్కి గురవుతున్నాడో లేదా అనగ దొక్కబడుతున్నాడో లేదా లోకేష్ గారికి మరి అతను వశమైపోయాడో మాకు తెలియదు. కానీ వారు కూడా ఒక మాట చెప్పారు. ఏమనంటే ఈ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 500 మంది మరి యువతకి మేము 10 లక్షల చొప్పున ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు. ఎప్పుడు ఇస్తున్నారు అని అడుగుతున్నాం. కనీసం మీరు ప్రశ్నించాలి కదా అని అడుగుతున్నాం.